కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పాలగుమ్మి పద్మరాజు గారు రాసిన కోటగోడలు. మా ఊరి రాజవీధి కోటగుమ్మం దగ్గర ఆఖరవుతుంది. వీధికి రెండు పక్కల ఇళ్లకు మధ్య అక్కడక్కడ లోతైన గోతులు ఆవలిస్తూ ఆకాశం వైపు చూస్తూ ఉంటాయి. ఇళ్ల ఆవరణకు చుట్టూ మట్టితో కట్టిన ముదురు గోడలు వానలకు కరిగి చారికలు పడ్డాయి. మదుర్ల మీద పెంకులు జారిపోయాయి అక్కడక్కడ. ఆ చారికలు పాతబడిపోయాయి. వీధి మధ్యలో గుంటలు కూడా ఎప్పుడో పాతబడిపోయాయి. మా ఊళ్ళో కొత్తది ఏదీ ఉండదు. పాతబడ్డదాకా దేన్ని గుర్తించడం మాకు అలవాట్లేదు. మా ఊళ్ళో అన్నిటికన్నా పాతవి కోటగోడలు. అంచేత అవి మా ఊరందరికీ గర్వకారణం. ఆ గోడలు మా రాజవంశీయులకు ఆదిపురుషుడు 100 మైళ్ళ దూరానున్న ఆరుద్రకోడు నుంచి మట్టి తెప్పించి మేకపాలతో మర్దించి కట్టించాడని ఒక ప్రతీతి. ఒకానొకప్పుడు ఆంగ్ల సైన్యాలు మా కోటను చుట్టుముట్టాయని, లోపలికి బయటికి మనుషుల రాకపోకలే కాకుండా సరుకుల రవాణా కూడా అరికట్టాయని అప్పటి రాజావారు వారి సైన్యాలు ఆకలి దప్పులకి ఆగలేక లొంగిపోయినప్పటికీ కోటగోడలు మాత్రం ఆంగ్ల శత్రుఘ్నుల దాటికి అణుమాత్రం జంకక గర్వంగా నిలబడి భరతభూమి గౌరవాన్ని కాపాడాయని మా పెద్దలు మాకు కథలు కథలుగా చెప్పేవారు. కానీ ఇంత పౌరుషవంతమైన కోటగోడలు కాలం తాకిడికి మాత్రం తలొగ్గి ఈనాడు శిథిలావస్థలో ఉన్నాయి. గోడల పైభాగమంతా అడవిలా దట్టంగా చెట్లు పెరిగిపోయాయి. మా కోటగోడలిప్పుడు తాచుపాములకు ఆవాసాలైనాయి. మా ఊళ్ళో కరణం రామలింగడున్నాడు. పురోహితుడు సుబ్బావధాని ఉన్నాడు. కోమటి సుబ్బన్న ఉన్నాడు. మంగలి రామన్న ఉన్నాడు. అతనే మా ఊరి వైద్యుడు కూడా. వీరు కాక మా ఊళ్ళో పద్మసాని ఉంది. దొంగప్పన్న ఉన్నాడు. మా ఊళ్ళో అన్నిటికిలాగే పద్మసానికి దొంగప్పన్నకి మధ్య తగాదా కూడా చాలా పురాతనమైనది. అల్లిబిల్లిగా అల్లుకుపోయిన చరిత్ర అనే డొంకంతా కదిలిచి ఆ తగాదా తాలూకు తల్లివేళ్లు ఎక్కడున్నాయో పట్టుకోవడం ఈనాడు అసంభవం. ఒకరికొకరు ఆగర్భశత్రువులని ఇద్దరికీ తెలుసు, అంతే. పద్మసాని ఇల్లు కోటగోడను ఆనుకొని ఉంది. ఒకప్పుడు ఆ ఇల్లు చాలా వైభవంగా ఉండేది. ఆ వైభవం తాలూకు చిహ్నాలు కాలమనే సాలిపురుగు అల్లిన దట్టమైన గూడులోంచి ఈనాడు కూడా తొంగి చూస్తూ ఉంటాయి. దొంగప్పన్న ఇంటికి ఆ ఇంటికి మధ్య ఒక్కటే గోడ అడ్డం. దొంగప్పన్న దొడ్డి కూడా కోటగోడని ఆనుకొనే ఉంది. పద్మసాని అమ్మమ్మ కలవాణి రాజావారితో తనకున్న పలుకుబడిని పురస్కరించుకుని అప్పన్న తాతని ఆ ఇంట్లోంచి వెళ్ళగొట్టించి తన స్వాధీనంలోకి తెచ్చుకోవాలని ప్రయత్నించిందట. అతను మాత్రం ధైర్యంగా నిలబడి తన ఇల్లు కలవాణి కాజేయకుండా కాపాడుకున్నాడట. ప్రస్తుతం పద్మసానికి దొంగప్పన్న ఇల్లు సొంతం చేసుకోవాలన్న ఆశ లేదు, అందుకు అవకాశమూ లేదు. జమీందారు గారి వారి ఆసరా అంతకన్నా లేదు. కానీ ఏది తరిగినా తగాదా మాత్రం పెరుగుతూనే ఉంది. తగాదాల డొంక ప్రతిదినం కొత్త చిగుళ్ళు తోడుగుతూనే ఉంది.
ఆ రోజున తగాదా దొంగప్పన్న కోడిపెట్ట మూలంగా వచ్చింది. అది మదురు దాటి పద్మసాని ఇంట్లోకి పోయింది. అప్పన్న కోటగోడ ఎక్కి దాన్ని మొహమాట పెట్టి తిరిగి తన దగ్గరకు తెచ్చుకోవాలని ప్రయత్నించాడు. కానీ అది తిన్న ఇంటికి ద్రోహం తలబెట్టి రెండు ఇళ్లకు మధ్య అనాదిగా వస్తున్న వైరాన్ని మర్చిపోయి పద్మసాని కోడిపుంజుతో సిగ్గు బిడియం వడిచి సరసాలాడటం ప్రారంభించింది. దొంగప్పన్నకి కోపం ఆగలేదు. కోటగోడ మీద నుంచి పద్మసాని పెరట్లోకి మెట్లున్నాయి. వెనక ఎప్పుడో వాటి ఉపయోగం ఉండేది. వాటి మీద ఏ మనిషైనా అడుగుపెట్టి కొన్ని సంవత్సరాలై ఉంటుంది. అప్పన్న కోపంతో ఒళ్ళు మర్చిపోయాడు. ఆ మెట్లు చకచకా దిగాడు. తన పెట్టని పట్టబోయాడు. అది దుబ్బుల చుట్టూ తిప్పి 3 చెరువుల నీళ్లు తాగించింది. అయినా కూడా పట్టుదల వదలక దాని వెనకాల పరిగెత్తాడు. హఠాత్తుగా దొంగ దొంగ అన్న పద్మసాని గొంతు విన్నాడు. పిడుగుపడినట్టుగా నిలబడిపోయాడు. ఇరుగుపురం చేరేసరికి కోడిపెట్ట మళ్ళీ అప్పన్న దొడ్లోకి ఎగిరిపోయింది. తను దొంగతనం కోసం రాలేదని నలుగురికి రుజువు చేయడానికి సాక్ష్యంగానైనా అది పద్మసాని దొడ్లో ఆగలేదు. ఆఖరికి పద్మసాని తనను దొంగ అన్నందుకు అప్పన్నకి కోపం రాలేదు. పట్టపగలు దొడ్లోకి దూరి దొరికింది పట్టుకుపోయే చిల్లర దొంగ కాడని పద్మసానికి బాగా తెలుసు. అతను దొంగతనానికి పోతే ఇంటికి కన్నం వేసి అర్ధరాత్రి వేళ రాజాలాగా ప్రవేశిస్తాడు. పద్మసాని దొంగ దొంగ అని అరవడం, పట్టపగలు అతను ఆమె దొడ్లో అందరికీ కలపట్టం అతనికి తల తీసేసినట్టయింది. ఆ రోజున పద్మసాని మీద అంతులేని ద్వేషం కలగడానికి మరో కారణం కూడా ఉంది. అది వరకు పద్మసాని అతన్ని ఎన్నోసార్లు దూషించింది. కానీ స్త్రీ సహజమైన సిగ్గు కనబరుస్తూ తలుపు వెనకాల నిలబడి ఆమె ఎంతగా అతన్ని దూషించినా ఆమె కంటి ఎదుట లేకపోవడం కారణంగా అతను ఆమెకేమీ తీసిపోకుండా దులిపేయగలిగేవాడు. కానీ ఈరోజు అతని కంటెదుట నిలబెట్టి మరీ తిట్టింది. అతని పెదవి పెగల్లేదు. అతని గర్వం దెబ్బతిన్నది. అప్పన్నకి సృష్టిలో 3 గర్భశత్రువులు. మొదటిది ఆడది. ఆడదాని ముఖం వైపు కన్నెత్తి చూస్తే అతనికి నవనాడులు కుంగిపోతాయి, ముచ్చెమటలు పోస్తాయి. వయసులో ఉన్నప్పుడు అతనికి కొంతమంది పడుచులతో చనువు ఏర్పడకపోలేదు. అయితే ఆ చనువు గుడ్డి ఉద్రేకంలో అర్ధరాత్రి చీకట మరుగున ఏర్పడిపోయింది. వీధిలో అతనికి ఆడది ఎదురైతే అతను దూరంగా తొలగిపోయి తల వంచుకుని ఈ గండం గడిస్తే చాలన్నంత ఆందోళనతో సాగిపోతాడు. ఆడవాళ్లంటే అతనికి గౌరవం, ఈర్ష్య, భయం. అతని రెండో శత్రువు ఎలక. అతను కన్నం వేసినప్పుడు చూరెలకలు చప్పుడు చేస్తే అతను మంచుగడ్డలా బిగుసుకుపోతాడు. ఎంత భయంకరమైన కుక్కనైనా అతను సునాయాసంగా మచ్చిక చేసుకోగలడు. కానీ అతని లాలనికి అణుమాత్రమైనా లొంగకుండా జర్రున జారిపోతాయి ఎలుకలు.
ఇక మూడో శత్రువు రాంబాబు, పద్మసాని 2 ఏళ్ల కొడుకు. ఆమెకు 40వ పడి దాటిపోతుందనగా అనుకోకుండా పుట్టాడు. అతని కళ్ళు రెప్పలు వాల్చకుండా సూటిగా చూసి అతన్ని భయపెడతాయి. ఆ చూపులు అప్పన్న గుండెల్లోకి చొచ్చుకుపోయి అక్కడ పేరుకుపోయిన అశాంతిని కవ్వల్లాగా చిలికి మనసంతా గందరగోళం చేసేస్తాయి. తల్లిలాగా రాంబాబు ఎప్పుడూ అప్పన్నని తిట్టి ఎరగడు. అంతేకాదు, అతని చూపులో చనువు చేసుకోవాలన్న కుతూహలం ఆకలిగా ఆవురుమంటుంది. అయితే ఏ రకమైన బంధాలన్నా అప్పన్నకి అపరిమితమైన భయం. ఆ చూపులు అతనికి యమపాసాల్లా కనపడతాయి. రాంబాబు ఎదుట లేకపోయినా ఆ చూపులు అతన్ని వెంటాడుతూ ఉంటాయి. ఆ మధ్యాహ్నం అలవాటు ప్రకారం అప్పన్న కోటగోడ ఎక్కి రావిచెట్టు నీడలో నడుం వాల్చాడు. 60 ఏళ్ల అతని జీవితంలో ఆనాడు జరిగినంత అవమానం ఎప్పుడూ జరగలేదు. అతనికి జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి జరిగిన విషయాలన్నింటినీ తెరమీద బొమ్మల్లాగా అతను మనసులో పదిలపరుచుకున్నాడు. 5 ఏళ్ల వయసులో తండ్రితో పాటు కన్నాలకు బయలుదేరి అతను కుల విద్య అతి శ్రద్ధగా నేర్చుకున్నాడు. అతని వేళ్లకు అతి సున్నితమైన స్పర్శ జ్ఞానం అలవడింది. ఏ గోడనైనా సరే అతను తన వేళ్లతో ఆప్యాయంగా తడిమితే ఆ గోడ తన రహస్యాలన్నీ అతనికి విప్పి చెప్పేస్తుంది. ఇటుకలు ఎక్కడ గుల్లబారిపోయాయో, ఎక్కడ సిమెంటు గుణపం పోటుకన్నా జంకకుండా బిగుసుకుపోయిందో అన్నీ దాపరికం లేకుండా చెప్పేస్తుంది. ఈనాటి కన్నపు దొంగలకు ఆ స్పర్శజ్ఞానం లేకుండా పోయింది. వయసులో ఉన్నప్పుడు పద్మసాని మహావయ్యారంగా ఉండేది. ప్రతి సాయంత్రం ఆమె అందంగా అలంకరించుకుని తన దొడ్డిలోంచి మెట్ల ద్వారా కోటగోడ ఎక్కి అవతల పక్క కోటలోకి దిగిపోతూ ఉండేది. రావిచెట్టు నీడలో నిద్ర నటిస్తూ పడుకున్న అప్పన్న ఆమెను రోజూ చూసేవాడు. ఆమె మెడ పండు తమలపాకులా ఉండేది. దానిమీద కన్నపు కత్తి కన్నా సన్నగా 3 చారలుండేవి. చిన్న గడ్డానికి సరిగ్గా మధ్య చక్కని సొట్ట ఉండేది. మధ్యపాపిడి తీసిన ఆమె ముఖం ఎదురుగా నిలబడి చూస్తే అరకు చుక్కలా ఉండేది. అతను రావి చెట్టు మొదట్లో తన కన్నపు కత్తిలో ఎన్నో అరకు చుక్కలు గీశాడు ఆ రోజుల్లో. అవన్నీ ఇంకా అలాగే ఉన్నాయి. వెనకటి రోజుల్లో ఆమె ముఖాన్ని గుర్తు తెస్తున్నాయి. ఆ రోజుల్లో పద్మసాని పెరట్లో మంచి పూలతోట ఉండేది. అప్పుడప్పుడు ఆస్థాన కవిగారు ఆ పెరట్లో ఆమెతో కూర్చుని పద్యాలలోనే ఆమెతో సంభాషణ సాగించేవారు. ఆమె కూడా పద్యాల్లోనే సమాధానం చెప్పేది. ఆమె గొంతు తీగలా మోగేది. అప్పన్న రావి చెట్టు మొదట్లో పడుకుని చెవులప్పగించి వినేవాడు. ఆమె పేరు పద్మాయతాక్షి. రాజుగారి మేనత్త పెట్టిందా పేరు. రాజావారికి పద్మసానికి మధ్య ప్రణయాన్ని వర్ణిస్తూ మంచి ప్రబంధం ఒకటి రాశారు ఆస్థాన కవిగారు. పద్మసానికి కులవృత్తి మీద గురి ఎక్కువ. అయితే కాలప్రభావానికి లొంగిపోయి తన కుమార్తెలిద్దరికీ ఆమె పెళ్లిళ్ళు చేసేసింది. అందుకు అన్ని విధాలా తగిన అల్లుళ్ళు దొరకడం ఒక్కటే కారణం కాదు, అప్పటి రాజావారి ఆదరం సన్నగిల్లిపోవడం ముఖ్య కారణం.
ఆ పెళ్లికెప్పుడు అలంకరించారో ఆ ఇంటిని. ఆ తరువాత మళ్ళీ ఆ ఇంటికి వెనకటి కళ ఎప్పుడూ రాలేదు. పూలతోట చీదరగా గడ్డిగాదంతో నిండిపోయింది. గోడలకు వెల్లవ వెలిసిపోయింది. ఇంటికప్పు ఒక పక్కకి దిగిపోయింది. అది బాగు చేయించే ప్రయత్నమే జరగలేదు. రాజావారే కోట వదిలేసి పట్నానికి పోయారు. అంచేత పద్మాయతాక్షి మెట్లెక్కి కోటలోకి పోయే అవసరం తీరిపోయింది. ఆ మెట్ల అంచులు అరిగిపోయాయి. పద్మాయతాక్షి శరీరంలో సున్నితమైన వంపులన్నీ పూడిపోయాయి. ఆమె నడక మొద్దుగా బరువుగా తయారైంది. ఆ వెనుకటి అందానికి చిహ్నాలుగా మెడమీద 3 గీతలు అప్పన్నకిప్పుడు మటుకు మిగిలాయి. ఆమెను చూస్తేనే వెగటు. అప్పన్నకి పద్మసానికి మధ్య తగాదాలు ఎలా ప్రారంభమైనా ఒకేలాగా ఆఖరవుతాయి. తన కులవృత్తి పద్మసాని కులవృత్తి కంటే చాలా గౌరవమైనదని గట్టి నమ్మకం. కానీ అది రుజువు చేయడానికి అవసరమైన వాలులేవీ తోచేవి కావు. అంచేత ఆమె గొంతు పెద్దది చేసి, కన్నాలేసుకుని బతుకుని వదవి నువ్వు మాట్లాడటమే అనగానే, అబ్బోసి కన్నెపిల్లవి, ముగ్గురు బిడ్డలు కన్నావు అని ఎత్తుపొడిచేవాడు. ఆ మాట అనగానే ఆమె మూర్చిపోయేది, అబ్బా అని అరుస్తూ. వైద్యుడు రాముడు అది గుండె జబ్బని అన్నప్పటికీ అప్పన్నకు మటుకు అదొక పెద్ద నాటకమని అనుమానం. ఆనాటి పొద్దున్న అతనికి అన్యాయంగా జరిగిన అవమానం అతనిలో అగ్నిపర్వతంలా రగిలిపోయింది. అంతవరకు అప్పన్న పద్మసాని ఇంటికెన్నడూ కన్నం వేయలేదు. ఆమె ఆడది, ఒంటరిది. ఏ సహాయం లేని ఆమె ఇంటిని దోచుకోవడం తన వృత్తి ధర్మానికి వ్యతిరేకమనిపించింది అప్పన్నకి. ఆమె తన హద్దుమీరి ఆడదై ఉండి కూడా తన ఎదుటపడి బహిరంగంగా తనని తిట్టింది. ఇక తన హద్దుల్లో మాత్రం అతనెందుకుండాలి? ఆమె ఇంటికి కన్నం వేస్తే అతనికి ఏమి దొరుకుతుందనేది వేరే విషయం. కన్నం వేయడమే ముఖ్యం. అర్ధరాత్రి వేళ తన తొడలాగు తొడుక్కున్నాడు. అలవాటు ప్రకారం ఒంటికి ఆముదం పట్టించాడు, ఎవరైనా పట్టుకుంటే జారిపోవడానికి. కన్నపు కత్తి మొలలో దోపాడు. బుగ్గని పొగాకు బిగించాడు. అడ్డుగోడ దూకి అవతల ఆవరణలోకి ప్రవేశించాడు. పద్మసాని పడగ్గది ఇంటికి దక్షిణానుంది. కానీ ఆ గదికి కన్నం వేయడానికి అతనికి మనసొప్పలేదు. ఉత్తరం వైపున ఉన్నది ఆ ఇంట్లోకి పెద్ద హాలు. హాలుకు కన్నం వేయడం అతని వృత్తి విద్యకే వ్యతిరేకం. అయినా సరే అతను హాలు కిటికీకి పక్కన మోకరించి కూర్చున్నాడు. కళ్ళు మూసుకున్నాడు. గోడని ఆప్యాయంగా నిమిరాడు. చూపుడు వేలుతో సున్నితంగా కొట్టి చూశాడు. ఆ గోడ ఇచ్చిన సమాధానం అతిశ్రద్ధగా విన్నాడు. కిటికీ కింద ఒక చోటు చూసుకున్నాడు. తను లోపలికి దూరడానికి వీలైనంత కన్నం తవ్వుకున్నాడు. కన్నపు కత్తి మొలలో దోపాడు. కళ్ళు మూసుకొని చేతులు జోడించి కులపెద్దల్ని భక్తిగా తలుచుకున్నాడు. వంగి జాగ్రత్తగా ఆ కన్నంలోంచి లోపలికి తొంగి చూశాడు. లోపల చీకటి, నిశ్శబ్దం. అలవాటు ప్రకారం కాళ్ళు కన్నంలో పెట్టి మెల్లగా మోచేతుల మీద లోపలికి దేకాడు.
60 ఏళ్ల అతని అవయవాలు ఇంకా అతను చెప్పినట్టుగానే వింటున్నాయి. కాస్తైనా చప్పుడు చేయకుండా లోపలికి చేరుకున్నాడు. కాళ్ల మీద లేచి నిలబడ్డాడు. అకస్మాత్తుగా అతని నరాలన్నీ బిగుసుకుపోయాయి. చెమటతో శరీరమంతా తడిసి ముద్దయింది. ఆ చీకటిలోంచి ఒక ఆకారం క్రమక్రమంగా అతని ఎదుట రూపొందింది. ఆ ఆకారం రాంబాబు. రాంబాబు మౌనంగా అప్పన్న కళ్లలోకి చూశాడు. అప్పన్న మనసంతా పిండి ముద్దలా అయిపోయింది. అతడు చలనం లేకుండా స్తంభించిపోయాడు. కాస్త తెప్పరిల్లి పారిపోవాలన్న ఆలోచన మనసులో ప్రవేశించేసరికి రాంబాబు గొంతు అతని మనసుని వలలో పట్టింది. అప్పన్న, ఎల్లిపోకు అంది ఆ గొంతు. ఆ గొంతులో అస్పష్టంగా ధ్వనించిన ఆందోళన అప్పన్నకి ఆశ్చర్యం కలిగించింది. అమ్మా అలా ఉందే అన్నాడు రాంబాబు పడగ్గది వైపు చూపిస్తూ. అప్పన్న సమాధానం చెప్పకుండా అతన్ని అనుసరించాడు. పద్మసాని శరీరం అసందర్భంగా మంచం మీద పరుచుకొని ఉంది. మెడ అసహజంగా వంపు తిరిగి మంచం పట్టి యువతలికి వేలాడుతోంది. పెదవుల మధ్య నుంచి కారిన రక్తం నేల మీద చిన్న మడుగు చేసింది. కొంత పెదవుల కొసని పేరుకుపోయింది. నాకు భయంగుంది అన్నాడు రాంబాబు. చటుక్కున అతన్ని చంకనేసుకుని బయటికి పరిగెత్తాడు అప్పన్న. గుండె జబ్బు అన్నాడు రాముడు. పద్మసాని అంత్యక్రియలు సుబ్బావధాని చేయించాడు. దహనమవుతుంటే కరణం రామలింగన్న బతుకున్న రోజుల్లో ఆమె వైభవాన్ని వర్ణించాడు. అంతసేపు రాంబాబు అప్పన్న చంకనే అంటిపెట్టుకుని ఉన్నాడు. అప్పన్న కూర్చోలేదు. పద్మసాని ఇంటి హాలులో ఉన్న కన్నాన్ని గురించి గాని, అప్పన్న వేసుకున్న తొడలాగు గురించి కానీ, పూసుకున్న ఆముదాన్ని గురించి గాని అక్కడ ఎవ్వరూ ప్రస్తావించలేదు. దహనమయ్యాక అడ్డదారిన ఇంటికి బయలుదేరాడు అప్పన్న. కోటగోడ ఎక్కాడు. కాలిదారిన తన ఇంటి వెనుక ఉన్న రావి చెట్టు నీడకొచ్చాడు. అకస్మాత్తుగా అప్పన్నకి బతుకులో ముఖ్యమైనదేదో జారిపోయినట్టుగా అనిపించింది. పద్మసాని దొడ్డివైపు చూశాడు. నేలంతా రకరకాల మొక్కలతో చీదరగా పెరిగిపోయింది. ఎన్నడూ మనిషి సంచారం ఎరగనట్టు కోటగోడ శిథిలమైపోయింది. తను కూర్చున్న చోటు ఎన్నటికీ చూడనటువంటి అడవిలా కనిపించింది. అతను చటుక్కున చతికిలబడిపోయాడు. 60 ఏళ్ల అలసట ఒక్కసారిగా అతని అవయవాలను నిర్వీర్యం చేసింది. నిద్రపోతున్న రాంబాబును ఒళ్ళోకి తీసుకున్నాడు. సున్నితమైన తన వేళ్లతో అతని లేత చకిలి నిమిరాడు. కన్నపు కత్తి మొలలో గుచ్చుకుంటోంది చాలాసేపుగా. అది లాగాడు. అటూ ఇటూ తిప్పి చూశాడు. ఆ పగటి ఎండలో అది తళతళా మెరిసింది. అతను ఎన్నడూ ఎరగని వింత ప్రాణిలా అతని చేతికది కొత్తగా తగిలింది. అతని ఒళ్ళు గొంగళి పురుగును తాకినట్టుగా జలధరించింది. తొందరగా ఆ కత్తిని శక్తి కొద్దీ విసిరేశాడు. ఆ కత్తి ఆ కోటగోడ శిథిలాల్లో ఎక్కడో కలిసిపోయింది. రావి చెట్టు మొదలు ఆనుకొని కళ్ళు మూసుకున్నాడు. రాంబాబు అతని ఒళ్ళోనే నిద్రపోతున్నాడు.
కథా ప్రపంచంలోని శ్రోతలు పాలగుమ్మి పద్మరాజు గారు రాసిన కోటగోడలు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.